ఒకసారి పచ్చటి తోటలో ఎన్నో కూరగాయలు ఆనందంగా పెరుగుతున్నాయి. కాని ఒకరోజు ఆ తోటలో ఓ విశేషం జరిగింది. వంకాయ మొట్టమొదటగా గొంతెత్తింది. నన్ను చూసినా ఎంత అల్లంగదా! నా పచ్చని పైరంగు, లోపల మృదువైన గుజ్జు. ఎవరైనా నాకు సాటి ఉండగలరా? వెంటనే టమాటా గెంతుతూ అంది. ఏం వంకాయగారు, మీకు రంగే ఉంటే సరిపోతుందా? నేను తీపిగా ఉంటాను, పుల్లగా ఉంటాను, రెండు రుచుల మేళవింపు. అందుకే నన్నే అందరూ ఇష్టపడతారు. దీంతో క్యారెట్ తన నారింజ రంగులో మెరిసిపోతూ చెప్పింది. పిల్లలకి నాకు ఎంత ఇష్టం తెలుసా? పైగా నేను ఆరోగ్యానికి అమృతంలాంటిది. అక్కడికి బంగాళదుంప కూడా వచ్చి తన మాటలు మొదలుపెట్టింది. ఓయ్! నా వల్లే అన్నం పక్కన కూర తినదగ్గదవుతుంది. నన్ను వండకుండా ఏ వంట పూర్తవుతుందో చెప్పండి. ఇలా ప్రతి కూరగాయ తమ గొప్పతనం గురించి చెప్పుకుంటూ ఒకదానిపై ఒకటి గొడవ పడిపోయాయి. ఎవరికీ ఎవరి మాట నచ్చలేదు. ఆ సమయంలో వంటగదిలో నుండి వచ్చిన అత్తమ్మ అక్కడి గొడవ విని నవ్వుతూ అన్నది. ఒక్కొక్కరిని వేర్వేరుగా వండితే బాగుంటారు, కాని మీ అందరిని కలిపి వండి చూస్తే ఆహా! ఏమి రుచి వస్తుందో! మిర్చి, ఉప్పు వేసి, మాసాలా జతచేసి నిమిషాల్లో ఓ రుచికరమైన కూర తయారవుతుంది. అది తింటే మనసు తేలిపోతుంది. అంతే. కూరగాయలకి అర్థమైంది, ఒక్కొక్కరికి తమ తమ ప్రత్యేకత ఉంటే మంచిదే కాని కలిసుండగానే అసలైన విలువ తెలుస్తుంది. అప్పటినుండి అవన్నీ స్నేహితులయ్యాయి. ఎప్పుడూ కలిసి ఉండాలని నిర్ణయించుకున్నాయి. నీతి: ఒక్కరినొకడి బలం పరిమితమైనది. కాని ఐక్యతలో అసలైన శక్తి ఉంది. కలసి పనిచేసినప్పుడే గొప్ప ఫలితం లభిస్తుంది.